ఫ్రెండ్స్, బిగ్ బాస్ హౌస్ లో తనుజ గేమ్ మొదలు పెట్టిందా అంటే ఎస్, ఖచ్చితంగా మొదలు పెట్టింది. ఒక్క ప్రోమోతో చాలు ఆ ఆటని ఎంత క్లియర్ గా మనం అర్థం చేసుకోవచ్చు అనేది అర్థమవుతుంది అనమాట. అయితే తనుజ వచ్చేసరికి ఫస్ట్ ఇమాన్యుల్తో మాట్లాడింది. ఇమాన్యుల్ కూడా తనుజతో ఎమోషనల్ గా మాట్లాడాడు. అదంతా సోది సుత్తి వదిలేసేయండి, అసలు అదే అవసరమే లేదు, అసలు అది ప్రోమోలో ఏం తీసేసాడో నాకు అర్థం కావట్లా. నెక్స్ట్ స్ట్రైట్ అవే వచ్చేసరికి తనుజ ఇక్కడ రితుని కాకుండా డెమోని నామినేట్ చేసింది. అవునా? డెమోని నామినేట్ చేసింది. అసలు ప్రోమోలో మనం గమనించినట్టయితే రితుకి అండ్ తనుజకి మధ్య కూడా గొడవ జరిగింది. అవునా? ఇక్కడ మ్యాటర్ ఏంటంటే తనుజ డెమోని ఏ విధంగా వేసిందో తెలుసా? నువ్వు టీం కోసం ఆడావా, నీ ఇండివిజువల్ గా ఆడావా అంటే, నేను ఫస్ట్ ఏమన్నానంటే టీం కోసం ఆడతానని అనలేదు, జస్ట్ నేను ఓకే చెప్పాను, కానీ రితు కోసం ఆడేశాను అనేసి అన్నాడు అనమాట. అయితే అప్పుడు తనుజ ఏమందంటే, ఇక్కడ తనుజ పాయింట్ ఆఫ్ వ్యూ ఏంటంటే డెమాన్ టాప్ 5కి వెళ్ళాలి, రితు టాప్ 5కి వెళ్ళాలా అంటే నో. ఇక్కడ రితు అసలు నిజ స్వరూపం చాలా క్లియర్గా అర్థమైపోయింది. ఎప్పుడైతే తనుజ డెమాన్ని నామినేట్ చేసి నీ గేమ్ నువ్వు ఆడు, నువ్వు ఇంకొకళ్ళ కోసం ఆడకు అని చెప్పిందో అప్పుడు రితులో ఉన్న ఒరిజినాలిటీ బయటపడింది. తనని సేవ్ చేసింది అన్న ఒక చిన్న కృతజ్ఞత భావం కూడా లేకుండా last week Nag sir Emmanuel Demon Pavan nominate చేసుకుంటుంటే మధ్యలో నువ్వెందుకు వచ్చావు అన్న మాటను కూడా తను లెక్క పెట్టకుండా మళ్ళీ తనుజ డెమాన్ పవన్ విషయంలో తను ఇక్కడ రితు దూరిపోయి ఏం చేసింది, ఆమె చేయాల్సింది ఆమె చేస్తుంది. అంటే గట్టిగా అరవడం, కేకలేయటం, నాకేమైనా డబ్బులు ఇచ్చాడా, నేను ఇక్కడ ఇంకా ఆడకుండానే ఉన్నానా, ఆడకుండానే ఉంది. వాళ్ళని వీళ్ళని లీస్ట్ లో ఉన్న వాళ్ళని టార్గెట్ చేసుకుంటూ రితు లాస్ట్ లోనే ఉంది ఫ్రాంక్లీ చెప్పాలంటే. అయితే ఇక తనుజ డెమాన్ పవన్ అంటే గుమ్మడికాయలు దొంగ ఎందుకంటే భుజాలు తడుపుకున్నట్టుగా రితు ఎందుకు మధ్యలో రావాలి? ప్రతి ఒక్కడికి తనుజ చెప్పిన పాయింట్ అదే. ఆఖరికి తను నాన్న అని పిలిచే భరణి గారిని కూడా మీ ఇండివిజువల్ గేమ్ మీరు ఆడండి అని చెప్పిన తనుజ డెమాన్ పవన్ కి ఇండివిజువల్ గేమ్ ఆడు అని చెప్పడం తప్ప. ఇప్పుడు వచ్చిన వాళ్ళందరూ అంతెందుకండి, ఇప్పుడు డెమాన్ పవన్ గనక టికెట్ టు ఫినాలేనో ఏదో ఒకటి కొట్టేస్తే ఈ రితుకి ఏంటంటే ఖచ్చితంగా చక్కగా తన ఓట్లన్నీ నాకు పడిపోతాయి, ఒక మంచి బాండింగ్ ఉంది మా ఇద్దరి మధ్య అని చెప్పేసి ఆమె కూడా పవన్తో పాటు అలాగే ఎగురుకుంటూ టాప్ 5కి వెళ్ళిపోదాం అనుకుంటుంది. కానీ అక్కడ సంజన, భరణి వీళ్ళిద్దరూ స్ట్రాంగ్ కంటెస్టెంట్స్. ఇక్కడ అందుకే మీరు గమనించండి, లీస్ట్ లో ఉన్న వాళ్ళిద్దరికీ నామినేషన్ వేసింది. ఒకటి సంజన గారు లాస్ట్ వీక్ దివ్యతో పాటు డేంజర్ జోన్ లో నుంచున్నారు. ఇక ఈ వీక్ అంటే నిన్న ఎలిమినేషన్ లో కూడా సుమన్ శెట్టి గారు డేంజర్ జోన్ నుంచున్నారు. అయితే ఇక్కడ డెమాన్ పవన్ ఏమన్నాడంటే రితు కెప్టెన్ అవ్వలేదు కాబట్టి నేను తన కోసం ఆడాను అన్నాడు. నిజానికి ఇక్కడే పాయింట్ పట్టింది తనుజ. ఏమంటున్నాడు ఇక్కడ డెమాన్ పవన్, నాకు 7-8 వీక్స్ నుంచి కెప్టెన్సీ కంటెండర్ అవ్వడానికి వీలు లేదు, సారీ వీలు రాలేదు, అంటే అవ్వటం లేదు, నాకు అందరు నన్ను తీసేస్తున్నారు అని చెప్పేసి చెప్పడం జరిగింది. అలాంటప్పుడు మరి తనకు వచ్చిన కెప్టెన్సీ కంటెండర్ని రితుకి ఇచ్చేయడం ఓకేనా? కాదు కదా, అలా కాదు కదా. సో ఇక్కడ తనుజ అదే పాయింట్ అంది, నువ్వు టీం కోసం ఆడుతున్నానంటే టీం కోసమే ఆడు, లేదు నువ్వు వేరే వాళ్ళ కోసం ఆడుతున్నానంటే వేరే వాళ్ళ కోసం ఆడు, రెండింటిని మిక్స్ చేయొద్దు అని చెప్పేసి చెప్పడం అయితే జరిగిందనమాట. సో తనుజ ఇప్పుడు గేమ్ మార్చింది. ఏంటంటే తనుజకి అర్థమైంది, రితు మొన్న బెడ్ మీద నేను ఒక్కదాన్ని తప్ప నిన్నెవ్వరూ సపోర్ట్ చేయలేదు పవన్ అంటూ తనుజ కేసు చూసినప్పుడే ఓహో రితు లేనిపోని విధంగా డెమాన్ విషయంలో నా మీద ఎక్కిస్తుంది, షాడీలు ఎక్కిస్తుంది అన్న విషయం ఓపెన్ గా అర్థమైంది. లేకపోతే ఫస్ట్ నుంచి కూడా తనుజ ఏమంది, కళ్యాణ్ కెప్టెన్ అవ్వాలి అని చెప్పేసి చాలా స్ట్రాంగ్ గా ఉంది. అయితే డెమాన్ పవన్ కూడా అర్థం చేసుకుని ఓకే వాడికి నువ్వు, నీకు వాడు వేస్తారు కదా, నో ప్రాబ్లం అంది. కానీ అక్కడ దాన్ని వంకరగా టింకరగా అడ్డదిడ్డంగా చెప్తోంది ఎవరు అంటే ఖచ్చితంగా తనుజనే. సో తనుజ అది అర్థమయ్యి నేరుగా నామినేట్ చేస్తే ఏ పాయింట్ మీద చెయ్యాలో తెలియక డెమాన్ ని నామినేట్ చేసింది. డెమాన్ అనే సపోర్ట్ కనుక రితుకి లేకపోతే రితు ఈ పాటికి ఎలిమినేట్ అయిపోయి 4 వారాలు అయ్యేది. డెమాన్ తన ఆటని పాడు చేసుకోవడమే కాకుండా రితు గేమ్ ని పైకి తీసుకెళ్లడంలో కూడా అందవేసిన చేయలాగా మారిపోయింది. అందుకనే తనుజ నీ గేమ్ నువ్వు ఆడు, పక్క వాళ్ళ గురించి ఆలోచించుకు అంటూ రితుకి ఇండైరెక్ట్ వార్నింగ్ ఇచ్చింది. ఇంకా గట్టిగా మాట్లాడితే డైరెక్ట్ వార్నింగ్ కూడా ఇస్తుంది. సో ఇప్పుడు మరి గేమ్ తిప్పినట్టే కదా. ఎందుకనంటే డెమాన్ పవన్ ని టాప్ 5 లో పంపించాలి అంటే మెయిన్ గా భరణి గారు. ఇప్పుడు భరణి గారు టాప్ 5కి వెళ్ళాలంటే అడ్డున్నది ఎవరు? First Ritu, second Sanjana. Okay, Demon Pavan already top 5 అని వాళ్ళు అనుకుంటున్నారు, ఎందుకంటే వాళ్ళు స్ట్రాంగ్ కంటెస్టెంట్ అని చెప్పేసి. సంజన గారి మీద ఆల్రెడీ నెగిటివిటీ వచ్చింది నిన్న మొన్నటి ఎపిసోడ్ లో అని తనూజ వాళ్ళు అనుకుంటున్నారు. ఎందుకంటే బయట ఆవిడ ఓటింగ్ ఎలా పెరిగింది, రితు పవన్ గురించి ఏమనుకుంటున్నారు, ఇవన్నీ కూడా జనరల్ గా ఏమనుకుంటాం మనం బిగ్ బాస్ హౌస్ లో అలాంటి ఒక సంఘటన జరిగింది అనుకోండి, ఖచ్చితంగా ఆ లేడీ వైపే సపోర్టింగ్ అనుకుంటాం. కానీ రితు అంతకు మునుపు చేసిన పనులన్నింటినీ చూసి జనాలు వామ్మో సంజన చెప్పింది నూటికి నూరు పాళ్ళు నిజం, కరెక్ట్ కరెక్ట్ అని చెప్పేసి చెప్పడం అయితే జరిగింది. అయితే ఇప్పుడు ఏమైందంటే భరణి గారు టాప్ 5కి వెళ్ళాలి అంటే అడ్డెవరు అంటే సంజన గారు, రితునే. సో ఖచ్చితంగా రీతు అండ్ సంజన గారు ఇద్దరు కూడా ఎలిమినేట్ అయిపోతే భరణి గారు ఖచ్చితంగా టాప్ 5కి వెళ్తారని చెప్పేసి తనుజ ఈ రకంగా గేమ్ మార్చి ఉండొచ్చు. చెప్పలేము ఎవరి గేమ్ ఎక్కడ ఎందుకు ఎలా మారుతుంది అనేది మనకి అర్థం కాదనమాట. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.